దేవుడు మనకి చక్కని సమయాన్ని ఇచ్చి ఉన్నాడు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగోవాలని ఆత్మానుసారులుగా, ఆత్మీయులుగా, ఆర్థికంగా బలాన్ని, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, మానసికంగా మీరు బలంగా ఉండాలని మీకోసం అనుదినం నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ, మహాగణ స్తోత్రాలు నాయన. ఉట్టివాడినైనా, మట్టివాడినైనా, ఏ యోగ్యత లేని వాడినైనా, ఏ అర్హత లేని మమ్మల్ని నాయన మీరు కోరుకున్నారయ్యా. అందువల్లే నాయన మీ సన్నిధిలో మేము ఉండగలిగాము నాయన. సజీవులుగా మిమ్మల్ని మహింపరచడానికి, మిమ్మల్ని గణపరచడానికి, మీ మాటలు ప్రకటించడానికి మీరు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు మీకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పాటల ద్వారా మిమ్మల్ని స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా, కొనియాడుతుండగా మా హృదయ సింహాసనంపై ఆసీనుడై మమ్మల్ని ఏలమని, పాటల ద్వారా మీ నామకే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మెల్లని స్వరమే వినిపించినావే, చల్లని చూపుతో దీవించినావే. మెల్లని స్వరమే వినిపించినావే, చల్లని చూపుతో దీవించినావే. వాక్యపు వడిలో లాలించినావే, ఆత్మీయ బడిలో నన్ను పెంచినావే. మెల్లని స్వరమే వినిపించినావే, చల్లని చూపుతో దీవించినావే. వాక్యపు వడిలో లాలించినావే, ఆత్మీయ బడిలో నన్ను పెంచినావే. నీ మెల్లని స్వరమే చల్లని చూపే నాకు పదివేలయా. నీ మెల్లని స్వరమే చల్లని చూపే నా సుభాగ్యమయా. నీ మెల్లని స్వరమే చల్లని చూపే నాకు పదివేలయ్యా. నీ మెల్లని స్వరమే చల్లని చూపే నాకు సుభాగ్యమయా. మెల్లని స్వరమే వినిపించినావే, లాలించినావే, చల్లని చూపుతో దీవించినావే. వాక్యపు వడిలో లాలించినావే, ఆత్మీయ బడిలో నన్ను పెంచినావే. తీయని గీతాన్ని వినిపించాలని చల్లని వేళలలో నిన్ను నేను చేరి తిని. అమృత రాగాన్ని వినిపించాలని చల్లని వేళలలో నిన్ను నేను చేరి తిని. తీయని గీతాన్ని వినిపించాలని చల్లని వేళలలో నిన్ను నేను చేరి తిని. అమృత రాగాన్ని వినిపించాలని చల్లని వేళలలో నిన్ను నేను చేరి తిని. నాకంటే ముందుగా నీ వచ్చినావే, నీ మాట నా పాటగా మార్చేసినావే. నాకంటే ముందుగా నీ వచ్చినావే, నీ మాట నా పాటగా మార్చేసినావే. మెల్లని స్వరమే వినిపించినావే, చల్లని చూపుతో దీవించినావే. వాక్యపు వడిలో లాలించినావే, ఆత్మీయ బడిలో నన్ను పెంచినావే. కృంగిన కాలములో వేదనల వేళలో సమసిన సమయములో నిన్ను నేను చేరి తిని. కృంగిన కాలములో వేదనల వేళలో సమసిన సమయములో నిన్ను నేను చేరి తిని. నా గాథ ఎంతయో గమనించినావే, నా గుండె మంటలను ఆర్పేసినావే. నా గాథ ఎంతయో గమనించినావే, నా గుండె మంటలను ఆర్పేసినావే, మెల్లని స్వరమే వినిపించినావే, చల్లని చూపుతో దీవించినావే, వాక్యపు వడిలో లాలించినావే, ఆత్మీయ బడిలో నన్ను పెంచినావే. నీ మెల్లని స్వరమే చల్లని చూపే నాకు 10,000యా, నీ మెల్లని స్వరమే చల్లని చూపే నాకు సుభాగ్యమయ, నీ మెల్లని స్వరమే చల్లని చూపే నాకు 10,000యా, నీ మెల్లని స్వరమే చల్లని చూపే నాకు సుభాగ్యమయా, మెల్లని స్వరమే వినిపించినావే, చల్లని చూపుతో దీవించినావే, వాక్యపు వడిలో లాలించినావే, ఆత్మీయ బడిలో నన్ను పెంచినావే. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలు నాయన. ఎంత మంచి దేవుడు నాయన, ఎంత గొప్ప దేవుడు నాయన. మా హృదయంలో నాయన, మా గుండె లోతుల్లో నాయన, మా హృదయ సింహాసనంపై నాయన, మా గుండె గదిలో నాయన మీరు ఉండండి నాయన. మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మా జీవితాలు గడిపేలాగున, మీ వాక్యాన్ని ధ్యానిస్తూ మా జీవితాలు గడిపేలాగున, మీ కొరకు జీవించే సాక్షులుగా మీ రాజ్యాన్ని నిమిత్తం వెదికే ధన్యత భాగ్యాన్ని మీరు దయచేయండి. యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం ద్వారా దేవుడు అనేక విషయాలు మనతో ముచ్చటించాలని ఆయన ఆశకొని ఉన్నాడు. యోహాను రాసిన పత్రిక మూడో పత్రిక, ఇక్కడ ముగ్గురు వ్యక్తులను చూస్తాం. యోహాను మూడో పత్రికలో ఒకటో అధ్యాయంలో ఒకటో అధ్యాయం ఉంది. మూడో పత్రిక ఒకటో అధ్యాయం, యోహాను రాసిన పత్రిక, ముగ్గురు వ్యక్తులను చూస్తాం. ఒకటి గాయి, రెండు దెయోత్రెపే, మూడు దెమేత్రి. ఒకటి గాయి, రెండు దియోత్రెఫే, మూడు దెమేత్రి. ఈ ముగ్గురు వ్యక్తులు ముగ్గురు ఆలోచనలు కలిగి ఉన్నారు. ఒక వ్యక్తి గురించి మనం మొదటగా ధ్యానిద్దాం. గాయి. గాయిని మెచ్చుకోవడం, అతని ఆరోగ్యం, అతని సత్యప్రవర్తన, సంచార సహోదరులకు అతని ఆతిథ్యం. ఈ గాయి శారీరకంగా ఆరోగ్యం గలవాడు. యోహాను వల్ల క్రీస్తును అంగీకరించిన గాయికి రాస్తూ దియోత్రెఫేకు గద్దిస్తూ శిక్షిస్తానని యోహాను వ్రాస్తున్నాడు. గాయికి తన అభినందనలు తెలియజేస్తున్నాడు. గాయి సత్ప్రవర్తన, అయితే దియోత్రెఫే దుర్మార్గుడు. దేమేత్రి యొక్క సత్ప్రవర్తన, దేమేత్రి సత్ప్రవర్తన గలవాడు. ఈ గాయి గురించి శారీరకంగా ఆత్మీయంగాను ఆరోగ్యంగా ఉన్నట్టు చూస్తూ ఉన్నాం. అది సత్యం కొరకు నడిచే వారికి ధన్యత ఉన్నది. తక్కిన వారికి ఎంతో ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. ఈ క్రీస్తు పరిచారకులు అవిశ్వాసులు అర్థించరు. నిజ క్రైస్తవులు గాయి సహాయం, నిజ క్రైస్తవులకు గాయు సహాయం చేసేవాడు. అయితే చెడ్డ వ్యక్తి, రెండో వ్యక్తి దియోత్రేపే. ఆయన దురాగతం మనం చూస్తాం. యోహాను దియోత్రేపే అంగీకరించలేదు. రెండో వ్యక్తి బహు దియోత్రేపే ధనవంతుడు అయి ఉంటాడు. దియోత్రేపే చెప్పిందే చేయాలని చూసే వ్యక్తి. ఈ తత్వం చాలా తప్పు. ఇతరులపై పెత్తనం చలాయించాలనుకునేవాడు ఎవరు? దియోత్రేపే. దియోత్రేపే చేయనట్లు అని యోహాను గాయికి ఉపదేశించాడు. ఇతరులకు సహాయం చేసేవాడు గొప్పవాడు, ఇతరులపై పెత్తనం చలాయించుకునేవాడు కాదు, ఎప్పటికీ గొప్పవాడు కాడు. దేమేత్రి మంచి విశ్వాసి, అందరికీ హితుడు, మంచి సాక్షి జీవితం కలిగినవాడు. సేవకుడు అంటే సేవ చేసేవాడు, పెత్తనం చలాయించేవాడు కాదు. అయితే దేవుడు ఈ ఉదయకాల సమయంలో అనేక విషయాలు దేవుడు మాట్లాడుతున్నాడు ఈ ముగ్గురి వ్యక్తుల ద్వారా. అయితే గాయి గురించి దేవుడు ఈ రకంగా మాట్లాడుతున్నాడు.
గాయి అనే వ్యక్తి బహుశా చిన్న ఆసియాలోని ఒక సంఘానికి చెందిన నమ్మకమైన విశ్వాసి అయి ఉండవచ్చు. అతనికి యోహాను ఈ పత్రికను రాశాడు. ఈ యోహాను మూడో పత్రిక కూడా బహుశా ఎఫెసులో 80-90 క్రీస్తు శకం 80-90లో మధ్యకాలంలో లిఖితమై ఉండవచ్చు. మొదటి శతాబ్దంలో కొంతమంది సంచార పరిచారకులు ఆయా పట్టణాల్లో తిరుగుతూ పరిచర్య చేస్తూ ఉండేవాళ్ళు. అలాంటి వారిని విశ్వాసులు తమ గృహాల్లో చేర్చుకుని వారికి అన్ని విధాలా సహాయం చేసేవారు. అలాంటి క్రైస్తవ విశ్వాసుల్లో గాయి ఒకడు. ఇతడు నమ్మకమైన సంచార సువార్థికులను స్వీకరించి ఆతిథ్యం ఇస్తూ వారికి సహాయం చేస్తూ ఉండేవాడు. అయితే దయత్రేపే అనే నాయకుడు అహంభావంతో యోహాను అధికారాన్ని తృణీకరించి అతను పంపిన సంచార సహోదరులను స్వీకరించడానికి నిరాకరించే వ్యక్తి దయత్రేపే. గాయి చూపిస్తున్న మంచి ఆతిథ్యాన్ని సంచార పరిచారకులకు అతను నమ్మకంగా అందిస్తున్న సహాయాన్ని అభినందిస్తూ యోహాను ఈ పత్రికను రాశాడు. తర్వాత తనకు ఎదురు తిరిగిన దయత్రేపే అనే నాయకుడిని పరోక్షంగా మందలించడం, తన సందర్శనకు మార్గాన్ని సిద్ధపరచడం ఇందులోని ముఖ్యోద్దేశాలు. ఈ పత్రికలో ముగ్గురు వ్యక్తులను పేర్కొనడం జరిగింది. ఒకటి, సత్యప్రవర్తనలో నడిచి అభినందనలు పొందిన గాయి సంచారక సహోదరుల పట్ల అతను చూపిన ఆదర్శప్రాయమైన ఆతిథ్యం. రెండు, దయత్రేపే పెత్తనం చలాయించే నాయకుడు, గర్విష్టి, ప్రముఖ స్థానాన్ని ఆశించే వాడు. ఇంతకుముందు యోహాను రాసిన పత్రికను తిరస్కరించిన వాడు, యోహాను మీద అపవాదులు మోపినవాడు దయత్రేపే. యోహాను పంపిన సువార్థికులను నిరాకరించిన వాడు, ఇందుకు భిన్నంగా ప్రవర్తించిన వారిని వెలివేస్తానని భయపెట్టినవాడు దేమేత్రి. బహుశా ఇతను ఈ పత్రికను తీసుకుని వెళ్ళిన వాడే ఉండవచ్చు, లేదా దగ్గరలో ఉన్న ఒక సంఘ కాపరై ఉండవచ్చు. ఇతనికి సత్యం పట్ల ఉన్న విధేయతను బట్టి మంచి పేరు పొందినవాడు ఎవరు? దేమేత్రి. అయితే గాయి నమ్మకత్వం గురించి మనం చూద్దాం. పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రియుడైన గాయనకు శుభమని చెప్పి వ్రాయనది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయముల్లోనూ వర్ధిల్లుతూ సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు. అంటే మూడో పత్రిక యోహాను పత్రిక 1వ అధ్యాయం 1-2 వచనాలు. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు. 3వ వచనం. గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గురించి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించితిరి.
అయితే దేవుడు అనేక రీతిలుగా దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం విశ్వాసులు దేవుని దీవెనలతో వర్ధిల్లాలి అనేది దైవ సంకల్పం. మనం వర్ధిల్లాలి అంటే మన పని, ప్రణాళిక, ఉద్దేశాలు, సేవ, కుటుంబాలు మొదలైనవి దేవుని చిత్తానుసారంగా ఆయన నిర్దేశించిన విధంగా వర్ధిల్లాలి. ఇలా జరిగినప్పుడు క్రీస్తు విమోచన ద్వారా లభించిన దీవెనలు మన భౌతిక ఆధ్యాత్మిక అవసరాలను తీరుస్తాయి. భౌతిక ఆధ్యాత్మిక అభివృద్ధికి సంబంధించిన వాటిని గురించి లేఖనాలు ఈ విధంగా బోధిస్తున్నాయి. అయితే అభివృద్ధి సుఖమైన ప్రయాణం అనే అక్షరాన్ని సూచిస్తుంది. ఈ మాట ప్రకారం విశ్వాసి తన రక్షణ మార్గంలో నడిచేటప్పుడు దైవ సంకల్పంలోనూ ఆయన సత్యంలోనూ నిలిచి ఆయన దీవెనలను పొందాలనేది యోహాను ప్రార్థనలోని ముఖ్య ఉద్దేశం. 2, మనకు మన కుటుంబాలకు తగిన నివాస స్థలం, ఆహారం, వస్త్రాల కోసం, ఇంకా ఇతర సేవలకు అవసరాల కోసం సహాయం చేయడానికి తగినంత మనం సంపాదించాలనే దేవుని సంకల్పం. మన అవసరాలకు తగినంత దేవుడు ఇస్తాడని మనకు తెలుసు. ఆయన తన మహిమైశ్వర్యం కొలది ఇస్తానని వాగ్దానం చేశాడు. 3, మన దైనందిన జీవిత అవసరాలను అనుగ్రహించే దేవుని ప్రార్థించిన ఒక విషయం మనం గుర్తించాలి. దేవుడు కొన్నిసార్లు తన బిడ్డలను లేమిని కూడా చూడాలని అనుమతిస్తాడని బైబిల్ బోధిస్తుంది. మనం ఆయనపై మరింత ఆధారపడటానికి, మనలో విశ్వాసాన్ని, ఆత్మ సంబంధమైన సహవాసాన్ని పెంపొందించడానికి, మన పరిచర్యలలో అభివృద్ధిని కలిగించడానికి కొన్నిసార్లు దేవుడు మనల్ని పేదరికంలో ఉంచవచ్చు. అయితే మన భౌతిక జీవితాల్లో నాలుగోది దైవ ప్రసన్నత, ఆయన సహాయం, దీవెనలు మన ఆధ్యాత్మిక జీవితాభివృద్ధిలో సంబంధం కలిగి ఉన్నాయి. దేవుని చిత్తాన్ని మనం కనుగొనాలి. పరిశుద్ధాత్మ విధేయులం కావాలి. దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. ప్రార్థన ద్వారా ఆయన సహాయాన్ని అర్థించాలి. మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకాలనే సూత్రాన్ని పాటించాలి. 5, మన జీవితాలు సాఫీగా సాగుతున్నప్పటికీ మన జీవితానికి సంబంధించిన కష్ట నష్టాలను మనం ఎప్పుడో ఒకప్పుడు ఎదుర్కొనక తప్పదు. ఇలాంటి వ్యతిరేకతలు, బాధలు, అవసరాలు కలిగినప్పుడు దేవుణ్ణి నమ్ముకొని ఆయన్ను ప్రార్థించాలి.
అయితే గాయి ఎంతగా ఆయన సేవ చేసే వ్యక్తులకి సహకరిస్తున్నాడంటే దేవుడు ఈ గాయి ద్వారా అనేక సహాయం పొందుకునే విధంగా దేవుడు గాయిని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే సంచార ప్రచారకులను సాధారణంగా ఆదరిస్తున్నాడని అదే సత్యంలో నడిచే ఒక అంశంగా భావించి యోహాను గాయని ప్రశంసిస్తున్నాడు. అతడు వారికి ఆశ్రయం, ఆహారం, ఇతర అవసరాలను తీర్చుతూ వారి ప్రయాణానికి ధన సహాయం చేసేవాడు. క్రీస్తు సేవలో అతడు ఎంతగా నిమగ్నమయ్యాడంటే అతని ఔదార్యాన్ని గురించి ప్రచారకులు యోహానుకు వెల్లడించారు. సువార్త పట్ల, క్రీస్తుని ఎరుగని వారి పట్ల అతనికి ఉన్న ప్రేమానురాగాలు సువార్త ప్రబోధకులను ఆదరించడానికి దారి తీశాయి. 5 నుండి 8 వచనాలు క్రీస్తు సువార్తను ప్రబోధించే సంచార సువార్తికులకు సంబంధించినవి. సువార్త సేవకు తదితర అవసరాలను విరాళాలు ఇవ్వడం దేవుని ప్రజల కర్తవ్యం. 1, ప్రచారకులను స్వీకరించడం, సాగనంపడం, సహాయపడడం దైవ చిత్తానుసారంగా జరగాలి. సర్వప్రపంచానికి సువార్తను అందించే ఆయన సేవకుల్లాగా చూడాలి. 2, ఆది సంఘం ప్రచారకులను సాగనంపేటప్పుడు వారికి కావలసిన దారి ఖర్చులు, భోజనం, అవసరాలకు సరిపడా సొమ్ము ఇచ్చి పంపడం ఆనవాయితీ. ఈ విధంగా ప్రచారకులకు సహాయం చేయడం ద్వారా దేవుని ప్రజలు సత్యాన్ని చాటించడంలో సహాయపడిన వారయ్యారు. ఈ గాయి అలాగే సహాయం చేస్తున్నాడు. అన్ని జనుల దగ్గర ఏమీ తీసుకోవద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రచారకులు తమ గృహాలను విడిచి వేరే స్థలాలకు వెళ్ళినప్పుడు ప్రభువుని యేసుక్రీస్తు నామాన్ని ప్రకటించాలని సంకల్పించినప్పుడు అన్యజనుల దగ్గర ఏమీ పుచ్చుకొనకూడదు. వారు ముఖ్యంగా క్రీస్తు వైపు ఎవరినైతే తిప్పాలని భావించారో వారి దగ్గర ఏ సహాయం స్వీకరించకూడదు. అలాగే దియోత్రెఫే గర్వం చూస్తాం, రెండో వ్యక్తి. అయితే వారిలో ప్రధానత్వం కోరుచున్న దియోత్రెఫే మిమ్మల్ని అంగీకరించుట లేదు. నేను సంఘమునకు ఒక సంగతి అంటే 9వ వచనం వ్రాస్తిని. అయితే వారిలో ప్రధానత్వం కోరుచున్న దియోత్రెఫే మిమ్మల్ని అంగీకరించుట లేదు. 10 వచనం, వాడు మిమ్మల్ని గూర్చి చెడ్డ మాటలు వదలుచు అది చాలనన్నట్లు సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకొన మనస్సు గలవారిని కూడా ఆటంకపరచు సంఘంలో నుండి వారిని వెలివేయుచున్నాడు. అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేయుచున్న క్రియలను జ్ఞాపకం చేసుకొందును అని యోహాను దియోత్రెఫే గురించి వ్రాస్తున్నాడు.
అంటే గర్వం, నాకే లోబడాలి ప్రతి ఒక్కరు, నేను చెప్పిందే చెయ్యాలి అని అహంకారం కలిగిన ఆటంకపరిచే వాడు ఎవరో దియోత్రెఫే. దెమేత్రి మూడో వ్యక్తి, మంచి సాక్ష్యం గలవాడు. ప్రియుడా, చెడ్డకారములను కాక మంచి కార్యములను అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు. దెమెత్రియు అందరి వలన సత్యం వలన మంచి సాక్ష్యం పొందినవాడు వాడు. దెమెత్రియు అందరి వలన సత్యం వలన మంచి సాక్ష్యం పొందినవాడు. మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాం, మా సాక్ష్యం సత్యమైనదని నీవు ఎరుగుదువు. అయితే దేవుడు ఈ రీతిగా అనేక విషయాలను దేవుడు రాస్తున్నాడు. అప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకొనేదము, నీకు సమాధానం కలుగును గాక, మన స్నేహితులు నీకు వందనములు చెప్పుచున్నారు అని. వందనములు ప్రతి ఒక్కరికి మనం వందనములు తెలియచేయాలి. అందుకని దేవుడు ఈ ముగ్గురు గురించి దేవుడు మాట్లాడాడు. గాయి మంచి సాక్షి జీవితం కలవాడు, ఇతరులని ఆదరించే వ్యక్తి. దెమేత్రివి గర్వం కలిగిన వాడు, నేను చెప్పిందే వాళ్ళు చేయాలి, ఎవరికి లోబడిన వ్యక్తి, ఆయన సేవకు సహకరించని వ్యక్తి, ఆటంకపరిచే వ్యక్తి. కానీ దేమేత్రి తగ్గింపు కలవాడు. మనం ముగ్గురులో మనం గాయి వలె దేమేత్రి వలె మనం జీవిస్తూ దేవునికి దగ్గరగా మనం జీవించి జీవించి ఆయనకు మహిమకరంగా మనం జీవితం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలనైనా అయ్యా, ఈ లోకంలో మేమేం తీసుకెళ్ళాం కానీ నాయన మీ సన్నిధి మాకు తోడుగా ఉంటే చాలయ్యా. మీ సన్నిధిలో ఉంటూ అనేకులకి సహకరించే వాళ్ళగా, మేము తగ్గించుకునే వాళ్ళగా అయ్యా, మీ కొరకు సాక్షులుగా, మీ రాజ్యాన్ని నీతిని వెతికేవారుగా గాయి వలె మేము జీవించడానికి సహాయం చేయండి నాయన. దేమేత్రి వలె మేము తగ్గించుకొని వినయమస్కులై మీ కొరకు జీవించేవారుగా, తగ్గింపు గలవారుగా జీవించేలాగా సహాయం చేయండి. దేమేత్రి వలె అహంకారం కలిగి అయ్యా నీకు లోబడగా నేను చెప్పిందే చేయాలని మాట వినని స్వార్థపరుడిగా జీవిస్తున్నాం నాయన. అలాంటి వాళ్ళని మీ సంఘంలో కూడా చూస్తాం నాయన. అలాంటి వాళ్ళని నువ్వు దర్శించండి నాయన, సరిచేయండి నాయన. మీ కొరకు జీవించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మలిచి మార్చి మీ రూపులో చెప్పుకోమని గాయ ద్వారా అనేక విషయాలు మాతో మాట్లాడేందుకు దియోత్రెపే గురించి మాట్లాడినందుకు, దేమిత్రి గురించి మాట్లాడినందుకు మీకు వందనాలనైనా. ప్రతి ఒక్కరినైనా మీరు పట్టుకోండి నాయనా. ప్రతి ఒక్కరిలోనైనా మీ పని చేయాలనైనా, మీ రాజ్యాన్ని నీతిని వెతకాలనైనా, లోకం ఇచ్చే ఆనందాన్ని అల్పకాల పాప భోగాలను కాదు నాయన, వెనక్కి తిరిగి చూసేవాళ్ళుగా కాకుండా నాయనా, మీ పాదాలనే ఆశ్రయించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని లేవనెత్తి మీ రూపులో ప్రతి ఒక్కరిని చెప్పుకోండి. యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, ఎవరైతే పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఎవరైతే ఈ యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఎవరైతే వాక్యాన్ని విని అర్థం చేసుకొని మిమ్మల్ని మహింపరిచే కుటుంబాలుగా ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి ఆశీర్వదించి అభివృద్ధిపరచును గాక. ఆమేన్.